ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిజామాబాద్ BJP MP Arvind కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఎంపీ అర్వింద్తో పాటు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అరవింద్, ఎమ్మెల్యే సంజయ్లు రేవంత్ రెడ్డికి సాల్వా కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహన్ రెడ్డి ఉన్నారు. ఈ సమావేశంలో రాజకీయాలు సహా రాష్ట్ర అభివృద్ధిపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిజామాబాద్ BJP MP Arvind కలిశారు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఎంపీ అరవింద్తో పాటు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా అరవింద్, ఎమ్మెల్యే సంజయ్లు రేవంత్ రెడ్డికి సాలువ కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహన్ రెడ్డి ఉన్నారు. ఈ సమావేశంలో రాజకీయాలు సహా రాష్ట్ర అభివృద్ధిపై చర్చ జరిగినట్లు తెలుస్తోంది.